హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ పూర్ణానంద ఛానల్ సమర్పించు స్వాగతం సుస్వాగతం. శ్రీ పూర్ణానంద wood ఫర్నిచర్ వర్క్, నర్సంపేట. కావాల్సిన వారు మన ఛానల్ని ఫాలో అయ్యి ఈ యొక్క డబుల్ కాట్ బెడ్ను పొందగలరు. మన ఛానల్లో Instagram ID కూడా ఉంది. మన Instagram ID name Gadhalakonda Ganesh 4911 అనే Instagram ID follow అయ్యి మన ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ముందుకు నడిపించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మన Instagram ID కూడా ఫాలో అయ్యి ఎవరికైనా కావాల్సి వస్తే ఈ డబుల్ కాటు ఆంధ్ర అయినా తెలంగాణ అయినా ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపించబడును. అలాగే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక వందనాలు. అలాగే దీపావళి శుభాకాంక్షలు. దీపావళి ఆఫర్లో ఎవరు ముందుగా పొందుతారో వారికి తక్కువ డిస్కౌంట్లో మన బెడ్ అందియగలం. కాబట్టి ముందుగా ఎవరు బుక్ చేసుకుంటారో వారికి దీపావళి శుభాకాంక్షలు. అలాగే మన ఛానల్ ఎక్కడెక్కడికి పోతుందో, ఏ ఊరికి వస్తుందో ప్రతి ఒక్కరు కామెంట్ బాక్స్లో ఊరి పేరు కూడా పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ పూర్ణానంద wood ఫర్నిచర్ వర్క్, నర్సంపేట. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.